పావు కిలో చిక్కుడుకాయల్ని ఒలిచి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి ఒక గ్లాస్ నీళ్ళు, తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఒకటి రెండు మిర్చి వేసి, ఆ తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి వేసి కాసేపు కలిపి అలా మగ్గనియాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి కలిపి ముందుగా ఉడికించిన చిక్కుడుకాయని ఇందులో వేసి బాగా కలపాలి. కాసేపు మగ్గనిచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకొని బాగా ఫ్రై చేసి.